యేసు పరలోక రాజ్యము సమీపించినది గనక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను. యేసు ప్రభు చేసిన సువార్త, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి. ఈరోజు ఎంతమంది పరలోక రాజ్యం ఉన్నదని నమ్ముచున్నాం? ఈ పరలోక రాజ్యం సమీపిస్తున్నది. మారు మనసు మనం పొందాలి. మారు మనసు పొందకపోతే పరలోక రాజ్యానికి వెళ్ళలేము. దేవుని రాజ్యానికి వెళ్ళాలంటే మారు మనసు కావాలి. మారు మనస్సు తగిన ఫలాన్ని మనం ఫలించాలి. మారు మనసు తర్వాత నీ జీవితం మార్చబడకపోతే నీ మాటల్లో, ప్రవర్తనలో, నీ క్రియల్లో మార్పు రావాలి. మారు మనసు అంటే అర్థం ఆలయాలు మారడం కాదు. మారు మనసు అంటే అర్థం మనస్సు మారాలి, మన ప్రవర్తన మారాలి, మన తలంపులు మారాలి, మన క్రియలు మారాలి. ఈరోజు మారినటువంటి బ్రతుకులో మనం జీవిస్తున్నామా?